రాఖీ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ ఒక డైలాగ్ చెప్తాడు, శిక్షలు వేయడం కాదు సార్, మా అందరి దగ్గర పెద్ద బాల శిక్ష చదివించండి సార్ అని. అలాంటి ఒక గొప్ప పుస్తకం పెద్ద బాల శిక్ష గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన భారతదేశంలో పద్దెనిమిదవ శతాబ్దంలో విద్య అనేది సాంప్రదాయకంగా ఉండేది. సాహిత్యం, మతం, చట్టం, తర్కం మరియు తత్వశాస్త్రంపై దృష్టి సారించారు. భారతదేశంపై బ్రిటిష్ రాజు పాలన విద్యా వ్యవస్థలో మార్పులకు దారితీసింది. వీటిలో పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం. ఈ చట్టం విద్య కోసం వార్షికంగా లక్ష రూపాయలు కేటాయించేది. అలాగే Macaulay's Minutes of eighteen thirty five, Wood's Dispatch of eighteen fifty four, Hunter Commission of eighteen eighty two, nineteen seventeen Sadler Commission, nineteen forty four Sargent పథకం. ఇలాంటి పథకాలు విద్యా వ్యవస్థను పునర్నిర్మించి మరియు ఉచిత విద్యను అందించడంలో సహాయపడింది. ఇక్కడ విద్యా విధానాలకు అప్పటి బ్రిటిష్ వాళ్ళే ఇలాంటి పుస్తకాన్ని తెలుగు వాళ్ళకు రాయమని ప్రోత్సహించారు. ఈ రోజుల్లో పెద్ద